పరిశ్రమ ఏర్పాటు చేయాలని మురళీధర్ చేశారు మన రాష్టం మన సినిమాని వరంగల్ నగరంలోని రత్న హోటల్లో కళాకారులు సమాపేశం నిర్వహించుకున్నారు తెలంగాణ సినీ నటి జానపద సాహిత్య సంగీత నృత్య నాటక కళాకారుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వేదిక ఏర్పాటు చేసుకుని ప్రజాప్రతినిధులను పిలిచి వారి ద్వారా కళాకారుల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలిపారు మన రాష్టం మన సినిమాని వరంగల్ నగరంలో సినీ స్టూడియో నిర్మాణం చేయాలని మురళీధర్ దేశ్పాండే కోరారు కేసీఆర్ లాంటి వాళ్ళు ఒక నియోజకవర్గానికి పరిమితమైన వ్యక్తి కేంద్ర మంత్రి కావాలి ఒక పెరిగినటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి తెలంగాణ ప్రాంత నివృత్తి కోసం పోరాటంలో బలిదానాల తర్వాత సంబంధ వర్గాలు కలిసి పోరాటం చేస్తే తెలంగాణ అమ్మాయిల కుటుంబాలు వచ్చాయి ఉపాధి గారు వచ్చినారు శ్రీనివాస్ గారు వచ్చినారు పోలీసులు గారు వచ్చినారు వాళ్ళు వాళ్ళు కూడా ఈ మన సినిమా ఇండస్ట్రీ దానిపద ఇండస్ట్రీ కాపాడుకోవడానికి మా కొడుకులు మా భర్తలు చనిపోయింది కొనుగోలు తెలంగాణ కోసం కాదు మా ఒక్కరి ఉపాధి కోసం కాదు లక్షలాది మంది ఉపాధి కోసం రావచ్చు తెలంగాణ కొంతమంది కుప్పిట్లో మిగిలిపోయింది మీ పోరాటంలో మేము బాగా సాగు రూపాయలని ఒకసారి నిలబడింది మీరున్న ఒక ప్రోగ్రామ్ పెట్టుకోండి మొట్టమొదటిసారి ముప్పై మూడు జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లాలో పది జిల్లాల్లో చివరి సాయి మూడు వేల నుంచి ఐదు వేల మంది హైదరాబాద్ పోయి శిల్పారామంలో ప్రదర్శన చేస్తూ మంత్రులను అక్కడికి అంతమంది కళాకారుల ముందు మనం నిర్ణయించుకున్నటువంటి డిమాండ్స్ గతంలో సినిమా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏళ్ళ నుంచి ఫిలిం డెవలప్మెంట్ తో పాటు ఫిలిం టీవీ జానపద మూడింటికి కలిసి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉన్నాయి అదే టీవీ తీసేసి జానపద తీసేసి ఫిలిం ఒకటి పెట్టుకొని ఒకని ఏక చంద్రాధిపతిని తీసుకున్నారు అంటే చట్టాలని తుంగలతోకి ఉన్న చట్టాలని అమలు రాకుండా ఉన్న నిధులు ఈ ప్రాంతవానికి రాకుండా అనేక రకాల ప్రయత్నం జరిగాయి దురదృష్టం ఏంటంటే మన ఉమ్మడి రాష్ట్రంలో పోయాం పాలకు మన వాళ్ళు కారు మన వాళ్ళ బల్లా పద్ధతిలో ఉన్న మన సమస్యల మీద ప్రస్తావించి పోరాటం చేసి సాధించుకున్న దృష్టిలో ఉన్నాం కాబట్టి మన సర్వ స్వతంత్రులు మన ఎవరిని వద్దంటే భారతదేశంలో అందరం ఉండొచ్చు అందరు చేసి కానీ ఏ రాష్ట్రం అయితే సినిమా ఇంట్రెస్ట్ ఉంటుందో దాని పేరే చెల్లుమంటున్నారు వాళ్ళు తెలంగాణ ఇండస్ట్రీ అంటే లేరు తెలుగు రాష్ట్రాలు తెలుగు సినిమా తెలుగు ముఖ్యమంత్రులు తెలుగు భాష తెలుగు రాష్ట్రాలలో వర్ష పడుతుంది తెలుగు రాష్ట్రాల్లో దుమ్ములు కానీ